Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం పిల్లలతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. చిన్న పిల్లలతో మనం ఎలా మాట్లాడాలి ఇంగ్లీష్లో అనేది చూద్దాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరగా నిద్రలేవు. మనం పొద్దున్నే అంటాం కదా, త్వరగా నిద్రలేవు, స్కూల్కి వెళ్ళాలి అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Wake up early." Wake up early అంటే త్వరగా నిద్రలేవు. నెక్స్ట్ సెంటెన్స్ వచ్చేసి పళ్ళు తోముకో. పిల్లలు ఊకే తోమని మారం చేస్తారు కదా, అప్పుడు మనం అంటాం కదా, పళ్ళు తోముకో. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Brush your teeth." Brush your teeth అంటే పళ్ళు తోముకో. నెక్స్ట్ బట్టలు వేసుకో. స్నానం చేశాక మనం అంటాం కదా, బట్టలు వేసుకో అని. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Wear your dress." Wear your dress అంటే బట్టలు వేసుకో. త్వరగా కానివ్వు అంటాం కదా, తొందర తొందరగా కానివ్వని. త్వరగా కానివ్వు. దీన్ని ఇంగ్లీష్లో "Hurry up." Hurry up అంటే త్వరగా కానివ్వు. నెక్స్ట్ వచ్చేసి అల్పాహారం తిను. అల్పాహారం తిను. Have your breakfast. Have your breakfast అంటే అల్పాహారం తిను. నెక్స్ట్ వచ్చేసి నెమ్మదిగా తిను. మనం తిను అంటే వాళ్ళు ఆడుకోవడానికి ఆదరబాదర తినేస్తుంటారు కదా, అప్పుడు అంటాం కదా, నెమ్మదిగా తిను అని. Eat slowly. Eat slowly అంటే నెమ్మదిగా తిను. నెక్స్ట్ పాలు తాగు. పాలు తాగు. Drink milk. Drink milk అంటే పాలు తాగు. నెక్స్ట్ వచ్చేసి వేడిగా ఉంది, జాగ్రత్త. తాగు అనగానే ముట్టుకుంటారు కదా, అప్పుడు అంటాం కదా, వేడిగా ఉంది, జాగ్రత్తగా తాగు అని. దీన్ని ఇంగ్లీష్లో "Be careful, it's hot." Be careful, it's hot అంటే వేడిగా ఉంది, జాగ్రత్త.
నీ బూట్లు శుభ్రం చేసుకో. ఇంగ్లీష్లో clean your shoes. Clean your shoes అంటే నీ బూట్లు శుభ్రం చేసుకో. స్కూల్కి వెళ్ళి వచ్చినాక టీవీ కానీ ఫోన్ కానీ చూస్తుంటారు కదా, మనం అంటాం కదా బయటికి వెళ్ళి ఆడుకో, బయటికి వెళ్ళి ఆడుకో. దీన్ని ఇంగ్లీష్లో go outside and play. Go outside and play అంటే బయటికి వెళ్ళి ఆడుకో. నా చెయ్యి పట్టుకో. ఎటైనా రోడ్ దాటేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ తప్పిపోతారని చెయ్యి పట్టుకో అంటాం కదా, నా చెయ్యి పట్టుకో. ఈ దీన్ని ఇంగ్లీష్లో hold my hand. Hold my hand అంటే నా చెయ్యి పట్టుకో. నెక్స్ట్ వచ్చేసి అరవకు. ఎప్పుడు అరుస్తూ ఉంటారు కదా పిల్లలు, అరవకు. దీన్ని ఇంగ్లీష్లో don't shout. Don't shout అంటే అరవకు. నెక్స్ట్ నిశ్శబ్దంగా ఉండు, సైలెంట్గా ఉండు అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో కీప్ క్వైట్. కీప్ క్వైట్ అంటే నిశ్శబ్దంగా ఉండు. చేతులు కడుక్కో. ఏదైనా తినే ముందు మనం అంటాం కదా చేతులు కడుక్కో అని. Wash your hands. Wash your hands అంటే చేతులు కడుక్కో. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళావు? నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాం కదా, where are you going. Where are you going అంటే ఎక్కడికి వెళ్ళావు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? దీన్ని ఇంగ్లీష్లో what are you doing. What are you doing అంటే ఏం చేస్తున్నావు. అక్కడ కూర్చోవద్దు. ఆ ప్లేస్ మనది బాగాలేకపోతే అక్కడ కూర్చోవద్దు అని చెప్తాం కదా, దాన్ని ఇంగ్లీష్లో don't sit there. Don't sit there. ఇక్కడికి రా, ఇక్కడికి రా అని పిలుస్తాం కదా, దాన్ని ఇంగ్లీష్లో కమ్ here. Come here అంటే ఇక్కడికి రా. నెక్స్ట్ నీ వాటర్ బాటిల్ ఎక్కడ ఉంది? నీ వాటర్ బాటిల్ ఇంగ్లీష్లో where is your water bottle. Where is your water bottle. Next వచ్చేసి లంచ్ బాక్స్ తీసుకో. బ్యాగులో పెట్టడానికి లంచ్ బాక్స్ తీసుకో అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో take your lunch box. Take your lunch box అంటే లంచ్ బాక్స్ తీసుకో. నెక్స్ట్ వచ్చేసి స్కూల్కి ఎందుకు వెళ్ళవు? స్కూల్కి వెళ్ళ అంటుంటారు కదా, అప్పుడు మనం అడుగుతాం కదా స్కూల్కి ఎందుకు వెళ్ళవు అని. దీన్ని ఇంగ్లీష్లో why don't you go to school? Why don't you go to school అంటే స్కూల్కి ఎందుకు వెళ్ళవు. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ టేబుల్ మీద పెట్టు. బాటిల్ టేబుల్ మీద పెట్టు. దీన్ని ఇంగ్లీష్లో put the bottle on the table. Put the bottle on the table అంటే బాటిల్ టేబుల్ మీద పెట్టు. నెక్స్ట్ స్నాక్స్ త్వరగా తిను. స్నాక్స్ త్వరగా తిను అంటే ఇంగ్లీష్లో eat snacks quickly. Eat snacks quickly అంటే స్నాక్స్ త్వరగా తిను. నెక్స్ట్ వచ్చేసి కాసేపు ఆడుకో. కాసేపు ఆడుకో అని చెప్తుంటాం కదా పిల్లలతో, దాన్ని ఇంగ్లీష్లో play for a while. Play for a while అంటే కాసేపు ఆడుకో. నెక్స్ట్ సెంటెన్స్ బట్టలు మార్చుకో. బట్టలు మార్చుకో. స్కూల్ నుంచి వచ్చినాక యూనిఫామ్ తీసి బట్టలు మార్చుకో అంటాం కదా, దాన్ని change your clothes. Change your clothes అంటే బట్టలు మార్చుకో. గట్టిగా చెప్పు. గట్టిగా చెప్పు, మెల్లగా చెప్తుంటారు కదా, గట్టిగా చెప్పు అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో సే లౌడ్లీ. సే లౌడ్లీ అంటే గట్టిగా చెప్పు. నెక్స్ట్ నాకు చెప్పు. నాకు చెప్పు అంటే టెల్ మీ. టెల్ మీ అంటే నాకు చెప్పు అని. నెక్స్ట్ నెమ్మదిగా తాగు. నెమ్మదిగా తాగు. తొందర తొందర తాగుతుంటారు కదా, అప్పుడు నెమ్మదిగా తాగు అంటే drink slowly. Drink slowly. Next sentence నీ చేతులు చూపించు. నీ చేతులు చూపించు. ఏదైనా ముట్టినా తీసుకున్నా కానీ చేతులు చూపించు అంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో show me your hands. Show me your hands అంటే నీ చేతులు చూపించు.
నెక్స్ట్, నీ చేతులు మురికిగా ఉన్నాయి. నీ చేతులు మురికిగా ఉన్నాయి. దీన్ని ఇంగ్లీష్లో your hands are dirty. Your hands are dirty అంటే నీ చేతులు మురికిగా ఉన్నాయి అని. ఇలాంటి చిన్న చిన్న వాక్యాలు మీరు మాట్లాడుతూ పిల్లలకు నేర్పిస్తూ ఉండండి. ఇంగ్లీష్ మరింత నేర్చుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.